హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే అత్తమ్మ నాకు మేకప్ వేయబోతుంది. అత్తమ్మ మేకప్ వేయడం వచ్చా?
సూపర్ వేస్తా.
కంగారు పడకండి. ఎవరు నువ్వు?
మొహం కడుక్కున్నా. బిఫోర్ ఆఫ్టర్ ఎట్లుంటుందో చూద్దాం, ఓకేనా?
రోజు వేసుకున్న దానికంటే బాగా వేస్తా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
బాగా వేస్తా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎవరు?
Professional makeup artist.
ఎవరన్నా పిలిస్తే వెళ్తావా మేకప్కి?
వెళ్తా, డబ్బులు ఇస్తే.
ఎంత
ఆ?
డబ్బులు ఇస్తే.
పిలిస్తే
మరి నీ కాడ మేకప్ సామాన్లు ఉండాలి, ఉన్నాయా?
డబ్బులు ఇస్తే వెళ్తా.
ఈయతుకో
యా.
ఈయతుకోతావా?
ఈ రెండు మూడు దుక్కులకు ఎత్తుకపోతే వాళ్ళు డబ్బులు ఇస్తారు కదా, నేను డబ్బులు కొనుక్కుంటా.
ఇది వ్యాపారం.
పౌడర్ వేసినావా?
మేకప్ వేసినాక మళ్ళీ పోట్ర వేయాలి.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
పౌడర్
మూతి మంచిగా ముడుచుకో,
ఎందుకు అది మూతికి తాకద్దా?
తాకొద్దు.
దేనికి ఇస్తారు?
బొట్టు పెడతారు, బొట్టు
నీకు నచ్చినట్టు చెయ్యి.
కాదు కానీ ఇది బాగుంది కలరు, నాకు నచ్చింది, నాకు నచ్చినట్టు చేస్తా.
బయట పడుతుంది మేడం గారు. గుడ్. ఇంకా తర్వాత
బొమ్మలకు పెడతా.
బొమ్మలా? బొమ్మలు పెడతా. లిప్స్టిక్ పట్టుకుంటే సార్ నాకు భయం.
ఇవన్నీ ఇరుకు ఇరుక్కున్నది.
పెద్దది తెచ్చుకోవాలి ప్లేటు.
రేపటి నుంచి తీసుకుపోతా పెద్దది. కస్టమర్లు పిలుస్తారు కదా నన్ను.
మూడు రెప్ప ఏం చేస్తా?
అయిపోయింది.
ఏడ పెడుతుంది ఇది? కాటిక కాటికి ఇది
కళ్ళు తెరవాలి.
చల్లగా ఉంటుంది అది కాటికి. ఇదేది
ఇయ్యద్దా ఇది?
ఇది పెడుతుంది
ఏడ పెట్టలేదు.
కళ్ళు రెప్పలకు పెట్టవా?
ఇది లిక్టీటేనా?
ఏంటిది అది?
లిక్టీట్.
లిప్స్టిక్ పడ్డది. ఆగం ఆగం అవుతుంది పార్లర్ ఆమె.
కొత్తగా పెట్టుకున్నా పార్ల.
పార్లా.
చూడమందం.
డబ్బులు ఎంత ఇచ్చినా ఎత్తారు. నేను మంచిగా సూపర్ వేసిన. రుద్ర.
ఫుల్ రుద్దింది.
మంచిగా పడుతుంది.
పోయి మంచిగా పెడతాను.
అంతేనా?
సూపర్. ఇంకేముంది?
అంటూ
కషాయం ఇప్పుడు కొత్త కదా.
కుప్ప కుప్ప పెట్టింది లిప్స్టిక్ పెదవికి.
ఇలా కదా.
అవునా ఫ్రెండ్స్?
బాగున్నా, బాగున్నా.
బాగున్నా ఫ్రెండ్స్, బాగున్నా.
సూపర్. నీ దోస్తులందరూ చూపించుకో, నన్ను మెచ్చుకుంటారు.
అయిపోయింది ఇప్పుడుగా.
అయిపోయింది.
బాగుందా ఫ్రెండ్స్? ఎట్లుంది? మంచిగా వేసిందా? నీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగా నాకు మంచిగా అనిపిస్తుంది.
అప్పుడు బాగున్నా, ఇప్పుడా?
ఇప్పుడు బాగున్నావు.
అందరిని చూసుకో.
చూసుకున్నా.
నీ ఫ్రెండ్స్ అందరూ చూపించుకో.
కామెడీ.
డబ్బులు కొట్టు తొందరగా.
డాడీ చూపిద్దాం. మేకప్ వేసింది.
సూపర్, బాగుండు. పండుకోతులాగా.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
సర్కస్లో ఆడిపించారు
అదే
రోడ్డు పైన.
కోతి పిల్లలు తెచ్చి.
బాగుంది.
పోతాను అన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.